ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, మనం సనాతన ధర్మంలో మహాత్ములు ఆచరించినటువంటి ఉన్నతమైన విలువల గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. అందులో భాగంగా శ్రీరామచంద్రుని మర్యాదరాముడు, పురుషోత్తముడు, ఆదర్శ పురుషుడు, ఇలా రకరకాల గొప్ప గొప్ప పేర్లతో పిలుస్తూ ఉంటారు. ముందుగా మర్యాద రాముడు అని ఎందుకన్నారంటే, ఎవరినైనా మర్యాదగా చూడటం కానీ లేదా వారి వారి స్థాయిని బట్టి వారిని గౌరవించే విధానంలో కానీ రాముని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. అంత గొప్పగా మర్యాదను పాటించేవారు. ముఖ్యంగా తనకంటే పెద్దలు ఎవరు కనిపించినా వారికి పాదాభివందనం చేసేవాడు. ఇంకా ఎవరైనా తపస్సంపన్నులు, ఋషులు, మునులు ఎవరైనా కనిపించినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసేవాడు. ప్రతిరోజు ఆయన నగర సంచారానికి వెళుతూ కులాలతో సంబంధం లేకుండా, ఆ రోజుల్లో మతాలు లేవని నేను అనుకుంటాను కాబట్టి కులాలు కూడా ఉన్నాయా అంటే ఇప్పుడు చెప్పే కులాలు కాదు. అంటే కులం పేరుతో వాడిని ఊరి బయట పెట్టండి, కులం పేరుతో వాడిని ఇంట్లోకి రానివ్వకండి, కులం పేరుతో వాడు అంటరాని వాడనో, కులం తక్కువ ఉన్నవాడు మన ముందు తలెత్తుకోకూడదను, ఇలాంటి దుర్మార్గమైన పద్ధతులు ఉన్న కులాచారాలు కాదవి. ఆనాడు కులం అంటే వృత్తులు. ఒక మనిషిని ఐడెంటిఫై చేయడానికి, అతను చేస్తున్న పనిని తెలియచెప్పడానికి ఒక పేరు పెట్టారు. చాకలి, ఆహా వీరు గుడ్డలు ఉతుకుతారు. మంగలి, వీరు జుట్టు కత్తిరిస్తారు. సాలి, వీరు బట్టలు నేస్తారు. బ్రాహ్మణుడు, వీరు దైవారాధన చేస్తారు, శాస్త్ర అధ్యయనం చేస్తారు, శాస్త్రాల గురించి చెప్తారు, ధర్మాధర్మ విచక్షణ చెప్తారు. క్షత్రియుడు ధర్మ పరిపాలన చేస్తాడు, ధర్మాన్ని రక్షిస్తాడు. వైశ్యుడు వ్యాపారం చేస్తాడు. ఇలా ఆ కులం పేరు చెప్పడం ద్వారా అతను చేసే వృత్తిని వెంటనే గ్రహించటానికి అవకాశం ఉన్నది. ఒక రకంగా ఈ రోజుల్లో షాపుల పేర్లు పెడుతుంటారు కదా, షాప్ పేరు పెడితే చూడగానే ఆ షాపులో ఏం దొరుకుతుందో మనకు తెలిసిపోతుంది. అలాగా నిజానికి కులాలు ఆ ఉద్దేశంతో పుట్టాయి, పెరిగాయి. మధ్యలో కొంతమంది స్వార్థపరులు వాటిని పక్కదారి పెట్టించారు, అది వేరే విషయం.
అందుకని రామభద్రుడు పొద్దున్నే నగర సంచారం వెళ్ళేవాడని, ఆ నగర సంచారంలో అన్ని కులాల వారిని పలకరిస్తూ, వారిని స్పర్శిస్తూ, ఆలింగనం చేసుకుంటూ వారి క్షేమ సమాచారాల్ని తెలుసుకునేవాడంట. అందుకనే ఆయన్ని మర్యాద రాముడు అన్నారు. అలాగే రామరాజ్యం అని కూడా అనేవారు. ఆయన ప్రతిరోజు కూడా పరిపాలన చేసే సమయంలో తన రాజ్యంలో ఏం జరుగుతున్నాయి అనే వివరాలు సేకరించడానికి ఇప్పుడైతే సిఐడి డిపార్ట్మెంట్ అంటారు, అప్పుడు వేగులు అంటారు. వేగులు నియమించుకొని వారి ద్వారా రాజ్యంలో జరుగుతున్న విషయాలు ఆయన ప్రతిరోజు తెలుసుకునేవాడు. అయితే తెలుసుకోవడం ఇప్పటి పాలకుల్లాగా వాళ్ళ గురించి పొగిడితేనే వింటాం, విమర్శిస్తే వెంటనే వాడిని శిక్షిస్తాం లేదా జైల్లో వేస్తాం అని ఈ మధ్య కొత్త సిద్ధాంతం వచ్చింది. ఎవరైనా సరే ఏ పాలకులు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మ్యాక్సిమం అన్ని పార్టీలు చేస్తున్నవి ఏంటంటే ఆ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు వారి పనులను శ్లాఘించే వారిని మాత్రమే దగ్గరికి తీసుకోవడం, విమర్శించే వారికి దూరం పెట్టడం లేదా వీలైతే భయపెట్టడం, ఇంకా కొంతమందిని అయితే జైల్లో వేయడం, ఇలాంటివి అన్ని పార్టీలు అన్ని సందర్భాల్లో చేస్తూ వస్తున్నారు. మారిపోయింది, పరిపాలనా విధానాలు మారిపోయాయి. ఇది దురదృష్టకరం, ఇలా ఉండకూడదు. రామచంద్రుడు ఏం చేశాడు అంటే వేగులు రాజ్యంలో జరుగుతున్న విషయాల్ని ఆయనకి వివరించేటప్పుడు, రామా నీ రాజ్యం ఎంత బాగుంది అంత బాగుంది అని చెప్పి అందరూ పొగుడుతున్నారు, అందరూ సంతోషిస్తున్నారు అంటే నాకు ఈ పొగడ్తలు అక్కర్లేదు, ఎవరైనా నా పరిపాలన విమర్శిస్తున్నారా, అలాంటి విమర్శలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, దయచేసి నాకు విమర్శలు మాత్రమే చెప్పండి. ఎందుకంటే ఆ విమర్శలు ద్వారా నేను నా పరిపాలనలో ఉన్న లోపాలను సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విమర్శల వల్ల నాకు ప్రయోజనం ఉంటుంది తప్ప పొగడ్తల వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అని ఆయన తెలుసుకునేవాడు. ఇది ఒక రాజుకు ఉండవలసిన ఒక ముఖ్యమైనటువంటి లక్షణం. ఈ విధంగా అందుకని అది రామరాజ్యం అన్నారు. ఇక మనం మర్యాద రామన్న దగ్గరికి వద్దాం. ఆయన తనకు కనిపించిన పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని అందరినీ వారి వారి స్థాయిని బట్టి గౌరవించేవాడు, ఆదరించేవాడు. తాను మహారాజ కుమారుని కదా, కాబోయే యువరాజుని కదా అని ఎక్కడా ఆయన మనసులో అనుమాత్రం కూడా ఆ భావన ఉండేది కాదు.
నాకు తెలిసి వారు చూపించినటువంటి ఆ మర్యాద, ఆ సంస్కారాలు తర్వాత తర్వాత ఒక ఆచారంగా ఏర్పడి భారతదేశంలో ఒక ఉత్తమమైనటువంటి కుటుంబ వ్యవస్థ, ఉత్తమమైనటువంటి లక్షణాలు, మానవ లక్షణాలు నేర్చుకుంటూ మానవ సమాజం ఒక ఉన్నతిని సాధించింది భారతీయ సమాజం అని నేను భావిస్తాను. కాబట్టి పెద్దలను గౌరవించటం, ఎవరైనా తపస్సంపన్నులు కనిపిస్తే వారిని పూజించటం, దైవంతో సమానంగా వారిని పూజించటం, వారి పాదాలు కడగడం, వారి పూలతో వారి పాదాలని పూజ చేయడం, ఇవన్నీ కూడా రామచంద్రుడి దగ్గర నుంచి, వారి వంశంలో పూర్వీకుల దగ్గర నుంచి, ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మాన్ని అనుసరించి వాళ్ళందరూ అలా ఆచరిస్తూ వచ్చారు. కాబట్టి పెద్దలను పూజించాలి, మహాత్ములను పూజించాలి అని మన Sanathana dharmam చెప్పింది. నువ్వు ఎవరినైతే పెద్దలుగా భావిస్తావో, ఎవరినైతే మహాత్ములుగా భావిస్తావో వారిని పూజ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది మహాత్ములు సిద్ధపురుషులు ఉంటారు. వారు కొన్ని సిద్ధులను కూడా, శక్తులను కూడా కలిగి ఉంటారు. వాటిని సమాజ క్షేమం కోసం ఉపయోగించుంటారు. వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు, గురు రాఘవేంద్ర స్వామి లాంటి వారు, అందుకనే వెంకయ్య స్వామి లాంటి వారు. మన రాష్ట్రంలో వెంకయ్య స్వామికి దేవునికి కట్టినట్టే మందిరాలు కట్టారు. అలాగే రాఘవేంద్ర స్వామికి మందిరాలు కట్టారు, వీరబ్రహ్మేంద్ర స్వామికి మందిరాలు కట్టారు, మనకు కనిపిస్తుంటాయి. ఆవకోవలోకే షిరిడి సాయినాథుల వారు కూడా వచ్చారు. వారు కూడా తమ యొక్క సిద్ధులను, శక్తులను ఆనాటి మానవులను, తనను ఆశ్రయించిన వారిని కాపాడడానికి ఉపయోగించారు. నా శరీర అనంతరం కూడా నేను నా భక్తులను కాపాడుతుంటాను అభయం ఇచ్చారు. మీ భారాల్ని నాపై పడవేయండి, నేను మోస్తాను అన్నాడు. అలా తనను ఆశ్రయించిన వారిని ఇప్పటికీ కూడా కాపాడుతున్నాడు. కనుకనే భక్తులు వారికి కూడా మందిరాలు కట్టుకొని ఆరాధిస్తున్నారు. కాబట్టి ఇందులో ఎటువంటి దోషం లేదు, శాస్త్ర విరుద్ధం లేదు, సనాతన ధర్మ విరుద్ధం కూడా లేదు. ఉన్నదల్లా ఒకటే ఏంటంటే, ఆయన ముస్లింలాగా కనపడుతున్నాడు కదా, మన హిందువులు పూజించవచ్చు, ముస్లింలు ఎందుకు పూజిస్తారు అంటే ఒక సంకుచితత్వం, మత ద్వేషం, పరమతాలలో ఉన్న మంచిని స్వీకరించలేని తనం, పరమతాల్లో ఉన్న మహాత్ములని కూడా మతం పేరుతో ద్వేషించే ఒక సనాతన ధర్మానికి, హిందూ మతానికి అలవాటు లేని ఒక ఆచారాన్ని కొంతమంది పెద్దలే దాన్ని సమాజంలో నూరిపోసే ప్రయత్నం చేస్తున్నారు.
దాని కారణంగా రాముడు పుట్టిన భూమిలో, రామరాజ్యం అని చెప్పుకునే భూమిలో రాముడు ఆచరించి చూపిన ఆ ఆచారాలు, పెద్దలని కులమతాలకు అతీతంగా గౌరవించటం, తపస్సంపన్నులని దైవంతో సమానంగా పూజించటం, చిన్నవాళ్ళని కూడా కులమతాలకు అతీతంగా తనతో సమానంగా గౌరవించటం రాముడు చూపిన ఆదర్శవంతమైన జీవన విధానం. అదే ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని, Sanathana dharమాన్ని ఉన్నత శిఖరాలలో కూర్చోపెట్టి గౌరవించేలా చేస్తుంది తప్ప సంకుచితత్వం, టిట్ ఫర్ టాట్, వాడు తిట్టాడు కాబట్టి నేను తిడతాను, వాడు కొట్టాడు కాబట్టి నేను కొడతాను, వాడు అజ్ఞానంతో అహంకారంతో దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి నేను కూడా అవే లక్షణాలతో ప్రవర్తిస్తాను అనే వాటితో హిందూ ధర్మం, Sanathana dharmam ఎప్పుడూ కూడా సమాజంలో తల ఎత్తుకుని నిలబడదు. కాబట్టి రామచంద్రుడు చూపిన మార్గంలో నడుద్దాం. పెద్దలని, గౌరవించదగిన వారిని, అలాగే తపస్సంపన్నుల్ని, సిద్ధపురుషుల్ని, మహాత్ముల్ని కులమతాలకు అతీతంగా మంచివారిని మంచివారిగా, చెడ్డవారిని చెడ్డవారిగా, వీలైతే చెడ్డవారిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి తప్ప చెడ్డవారిని ద్వేషిస్తూ అవసరమైతే నేను చెడ్డవాడిగా మారిపోతా అనే సిద్ధాంతం ధర్మాన్ని పూర్తిగా నశింపచేస్తుంది. సాయిరాం.